ఏంట్రా ఏమైంది? ఎవరన్నా పోయారా?
నువ్వే పోయావనుకున్నాం కదనే.
అయినా ఇంతమంది అరుస్తున్నా లేవలేదేంటమ్మా?
ఎంత భయపడిపోయామండి.
ఏంటి అత్తయ్య గారు ఇదంతా?
రాత్రి నెట్ఫ్లిక్స్ లో సిరీస్ చూసి పడుకునేటప్పటికి లేట్ అయ్యిందర్రా.
ఈ వయసులో నీకు నెట్ఫ్లిక్స్ అవసరం ఏంటే?
ఏం సిరీస్ అమ్మమ్మ, ఇమిలిన్ ప్యారిసేనా?
సరే గాని లాక్కో, అది రాదు.
ఓకే.
హ్యాపీ బర్త్డే నాయనమ్మ.
అవునారా, నా గిఫ్ట్ అది?
నువ్వు లేసావు, అదే గిఫ్ట్.
ఇదెక్కడ దిక్కుమాలిన ఫ్యామిలీ రా అయ్యా. చ, టైం అంతా వేస్ట్ అవుతుంది, ఎవరిని ఇంప్రెస్ చేయలే. మామేదో మొక్కలకు నీళ్ళు వస్తున్నట్టుంది. ఫస్ట్ మామతో స్టార్ట్ చేద్దాం. నమస్తే అంకుల్, ఆ పైప్ ఇవ్వండి.
పర్లేదు బాబు.
అయ్యో పర్లేదు, ఇటు ఇవ్వండి. ఇంట్లో పేరెంట్స్ కాకపోతే ఇంకెవరికి హెల్ప్ చేస్తాం అంకుల్? నేను ఇంటికి పోయినప్పుడు మా అమ్మాయి దగ్గర రెస్ట్ ఇచ్చి మొత్తం నేనే పని చేస్తా.
ఏంటి?
అదే అదే మా అమ్మ నాన్న అంకుల్.
పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
Parents uncle very important, parents are very important uncle.
అదృష్టం కొద్దీ మన వాళ్ళందరికీ తల్లిదండ్రులు అంటే ప్రేమ ఎక్కువే. మన క్యాస్ట్లో నాకు నచ్చే క్వాలిటీ కూడా అదే.
ఈడ కూడా క్యాస్ట్ పిచ్చేంద్రా నాయనా.
ఏంటి బాబు?
ఏం లేదు అంకుల్. అంకుల్ నేను నెలకి 2 లక్షలు సంపాదిస్తా. 50,000 మాత్రమే నా ఖర్చులో ఉంచుకొని కత్తిమయ్య అన్నీ మా ఇంట్లోకే పంపిస్తా అంకుల్. అంకుల్ వచ్చే నెల హైక్ వస్తే 4 లక్షల్లాగా వస్తాయి అంకుల్. అంకుల్ సెట్టు, మామ సెట్టు. ఇప్పుడెవరు? అత్తా వస్తున్నా. ఆంటీ ఏం వండుదాం?
నీకెందుకు బాబు శ్రమ, నేను వంట చేస్తానులే.
ఆంటీ నేను వంట సూపర్ వండుతా, బచ్పన్కేళ్ళు మా అమ్మ నేర్పిస్తుంది నాకు.
బచ్పన్ అంటే?
బచ్పన్ అంటే చిన్నప్పుడు ఆంటీ.
ఓ చిన్నప్పటి నుండా? నాకు కూడా వంట చేసే అబ్బాయిలంటే చాలా ఇష్టం బాబు. మా జైత్రికి కూడా అలాంటి అబ్బాయినే చూడాలనుకుంటున్నాం. దానికి అసలు వంటే రాదు తెలుసా, కిచెన్లో కూడా ఎప్పుడూ రాదు.
నాకు తెలుసా ఆంటీ, జైత్రి కొంటే రాదు, అందుకనే రోజు నేను వండి పెడుతున్నా.
నువ్వు వండి పెట్టడం ఏంటి? అదేదో ఇద్దరు కలిసినట్టే మాట్లాడుతున్నావు.
అది అది ఆంటీ, మేము కొంచెం గెట్ టుగెదర్కి వస్తాం కదా ఆంటీ, అప్పుడు జైత్రి ఎప్పుడూ కిచెన్కి దూరంగానే ఉంటుండే, అట్లా తెలుసు నాకు.
ఓ
సరే గాని ఆంటీ, నేను వెళ్ళి ఆలుగడ్డలు కట్ చేస్తా.
సరే.
ఏంటబ్బాయ్ ఏదో మాట్లాడాలని వచ్చినట్టున్నావు?
బామ్మ మిమ్మల్ని చూస్తే మా అమ్మమ్మనే అదికొస్తుంది తెలుసా. మొన్ననే పోయిందనుకోండి.
ఓ
బామ్మ మిమ్మల్ని అమ్మమ్మ అని పిలవచ్చా?
నిక్షేపంగా పిలువు.
అవును బామ్మ, తాత ఎట్లుంటుండే?
టీవీగా ఉండేవాడు.
అవునా?
6 అడుగుల ఆజానుబాహుడు.
ఇవ్వండి, నేను హెల్ప్ చేస్తా. పర్లేదు.
పర్లేదు బాబు, నేను ఆరేసుకుంటాను.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను హెల్ప్ చేస్తాను.
అయ్యో సరే పట్టుకో.
ఆంటీ.
ఆంటీలా కనిపిస్తున్నానా నేను? ఆంటీలా కనిపిస్తున్నానా?
అయ్యయ్యో లేదు లేదు, మీరు సినిమా హీరోయిన్లా ఉంటారు తెలుసా? మీరు సినిమాలలో పక్కా ట్రై చేయాలి.
నువ్వు మరీ ఊరుకో బాబు, మా ఆయన ఒప్పుకోడు.
ఎందుకు ఒప్పుకోడా ఆంటీ? మీరు ఇంత అందంగా ఉంటే ఒప్పుకోవాల్సిందే.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరాలి కదా.
అవునా, ట్రై చేయాల్సింది కదా.
అవునా, సరే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా, ఆగండి.
అవునా?
రే తమ్ముడు.
అన్నయ్య.
అమ్మా సరే వస్తానమ్మా ఖచ్చితంగా.
చెప్పండి.
గోడంకి స్టాక్ వచ్చిందంట, అర్జెంట్ వెళ్ళాలి పదా.
పదండి.
అదేంటండి ఈవినింగ్ అత్తయ్య గారి బర్త్డే పార్టీకి కేక్ తీసుకురావట్లేదేంటి?
ఇక్కడ బర్త్డే పార్టీ ఉందమ్మా.
టైం అవుతుంది.
సరే నువ్వు చెప్పింది తీసుకొస్తాను.
అల్లుడున్నాడు కదా, ఎరా కేక్ తెస్తావా?
మాయా. లేదు మాయా, అమ్మ ఇప్పుడు ఏదో అర్జెంట్ పని చెప్పింది, వెళ్ళాలి ఇంటికి. వస్తా.
మరి ఇప్పుడు ఎలా అండి? అత్తయ్య గారు ఫీల్ ఎవరు కేక్ లేకపోతే?
మనం తినే కేక్ ఆమె ఎందుకు ఫీల్ అవుతుంది? ఆమె పేరు చెప్పుకొని మనమే కదా దొబ్బి తినేది.
ఛీ ఊరుకోండి, మీరు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు.
సిగ్గుపడుతున్నావా?
నాన్న మేం వెళ్తాము. కార్తీక్ కూడా ఎలాగో ఊరు చూడలేదు కదా.
ఎలా వెళ్తారు?
ఎలాగోలా వెళ్తాంలే నాన్న.
సరే జాగ్రత్తగా వెళ్ళు.